అందరికీ నమస్తే. మీకు తెలిసే ఉంటుంది, నేను లాస్ట్ ఇయర్ ఇదే ప్లేస్లో చలికాలము వెల్లుల్లిని పండించాను. ఇప్పుడు కూడాను వెల్లుల్లి పండిద్దాం అనుకుంటున్నాను. ఇక్కడ బెండ చెట్లని మొన్న తీసి పడేశాను కదా, వాటిని కట్ చేసి నేను అవతల పడేయాలి. అందుకోసమని వాటిని కట్ చేయడానికి ఈ కత్తి తెచ్చాను. వీటన్నిటిని చిన్న చిన్న పీసులుగా కట్ చేసి నేను అవతల పడేస్తాను. వెల్లుల్లి మా పక్క తెల్లగడ్డలు అంటారు. అవైతే ఇక్కడ కొరియాలో చలికాలమే పండుతాయి. ఇప్పుడు ఈ టైంలో గడ్డలు నాటామంటే మళ్ళీ ఎప్పుడో మేలోనో జూన్లోనో వస్తాయి. ఎండాకాలం అంతా ఈ ప్లేస్లో ఏదో దాన్ని పండించాను కాబట్టి బాగా తొక్కేశాను కాబట్టి నేల మొత్తం గట్టిగా అయిపోయింది. ఇక్కడుండే చెత్త మొత్తము తీసేసిందిను. తర్వాత తొగేసి దాంట్లో కొద్దిగా ఎరువు వేసిన తర్వాత తెల్లగడ్డల్ని నాటుతాను. ఇంకో విషయం ఏమంటే, నేను ఈ సంవత్సరం పండినటువంటి తెల్లగడ్డల్ని మా ఇంటి ముందర ఇంకా వేలదీశాను. ఇంకా కొన్ని గడ్డలు అయితే ఉన్నాయి. నేను కొరియాలో చాలా సంవత్సరాల నుంచి ఇలా కూరగాయలు పండించుకుంటున్నప్పటికీ లాస్ట్ ఇయర్ చలికాలం స్టార్ట్ అయ్యేటప్పుడు తెల్లగడ్డలు నాటాను. అదే ఫస్ట్ టైము ఈ సంవత్సరం మేలోనో జూన్లోనో పంట తీసుకున్నాను. ఇప్పుడు కొద్దిగా ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి మళ్ళీ ఈ సంవత్సరము పండిస్తున్నాను. ఇక్కడ ఒక పొలం అతను ఈ ముల్లంగిని తీస్తున్నాడు. నాకు కూడా రెండు ఇవ్వు అని చెప్పి చెప్పాను. మంచివి పెద్దవి చూసి ఓ రెండు ఇస్తానని చెప్పి చెప్పాడు. ఆ లోపల నేను ఈ బెండ చెట్లని మొత్తం అంతా ఇలా చిన్న చిన్న పీసులుగా కట్ చేసేసాను. ఇక్కడంతా కూడా ఇంకా ఉండ చెత్త అంతా తీసేసి మొత్తం తొగాలి. పక్కన పొలంలో ఉండే వాళ్ళను, అదేవిధంగా అక్కడ ముల్లంగి తీస్తున్నాడు కదా అతను, అందరూ కూడా అప్పుడే వెల్లుల్లి నాటేశారు. వాళ్ళైతే అప్పుడే మొలకలు కూడా వచ్చేసాయి. ఎండాకాలం అంతా గడ్డి బాగా మలిచిపోతుంది. మళ్ళీ చలికాలం వచ్చేసరికి అన్నీ కూడాను చనిపోతాయి. ఈ గడ్డి కోసే కొడవలి భలే ఉంది కదా, బాగా షార్ప్గా ఉంది. బెండ చెట్లు కూడా ఓ దెబ్బకి కట్ అయిపోయినాయి. ఇంకా బెండ చెట్లను గడ్డి సుమారుగానే ఉండాది. దాన్ని తీసుకెళ్ళేదను మీకు ఇంతకుముందు చాలాసార్లు చెప్పాను కదా, అవతల ఒక దిబ్బ మాదిరిగా ఉంటుంది, అక్కడ పడేయాలి. అందరూ పొలంలో ఉండే చెత్త అంతా కూడా ఇక్కడ తెచ్చి పడేస్తుంటారు. ఇది పోను పోను కుళ్ళిపోతుంది. ఇంక ఇక్కడ సుమారు క్లీన్ చేసేసాను. ఇక్కడే ఇంకంతా మొత్తము మెత్తగా తొగేస్తాను. ఇంకా చలికాలము ఏదన్నా కూరగాయలు పండించాలనుకుంటే ఇలా పాలీ హౌజుల్లో పండిస్తారు. లోపల నుంచి బాగా వేడిగా వస్తుంది బయటికి. చూడండి, రెండు లేయర్లు ఉన్నాయి, పైన ఒకటి, మధ్యలో ఇంకొకటి ఉంది. చూడండి, ఇప్పుడైతే ప్రస్తుతానికి ఓపెన్ చేసి పెట్టారు. కానీ మంచి చలికాలం అయితే ఇక్కడ కవర్లు కూడా ఓపెన్ లేకుండా క్లోజ్ చేస్తారు. లోపల ఏదో పంట పెట్టినట్టున్నారు. సుమారుగా ఒక గంట పైనే పడుతుంది మొత్తము తొగేసరికి. చూడండి, అవ్వ వాళ్ళు ఇక్కడ ఉల్లికోగుల్ని తెచ్చిందను క్లీన్ చేసుకుంటున్నారు. ఇక్కడ సామాన్లు అన్నీ కూడాను ఒక మూల ఉంటాయన్నమాట. మనకు కావాల్సిన దాన్ని తీసుకెళ్ళి మళ్ళీ పని అయిపోయిన తర్వాత తీసుకొచ్చి అక్కడే పెట్టేయాలా.
ఇంకా అప్పుడే పక్కన ముల్లంగిని తెంపుతున్నాడు కదా, చూడండి. మన దగ్గర ఉన్న ముల్లంగికి దీనికి చాలా తేడా ఉంది. ఇవి కొద్దిగా లావుగా ఉన్నాయి, పొడవుగా పెరగడం లేదు. మన దగ్గర అయితే సన్నగా పొడవుగా పెరుగుతాయి కదా. యాక్చువల్గా నేను ఒక 2-3 రోజుల నుండి ఈ పని చేద్దామని అనుకుంటున్నాను, కానీ నాకు ఓపిక రావడం లేదు. ఈరోజు కొద్దిగా వెదర్ బాగుంటే తెల్లవారుజామున వచ్చాను, ఎలాగో అలాగా ఫినిష్ చేద్దామని. ఇప్పటి నుండి ఇంకా కొరియాలో కిమ్చి తయారు చేస్తారనమాట. ఎందుకంటే నాపా క్యాబేజ్ అనేది ఇంకా పంట వస్తుంది. వాటిలోకి ఈ ముల్లంగి, తెల్లగడ్డలు, అల్లము ఎక్కువగా వేస్తూ ఉంటారు, చిన్న చిన్న ముక్కలుగా చేసిందిను. ఈ ముల్లంగి అయితే చాలా ఫాస్ట్గా పెరిగేస్తాయి, పంట చాలా తక్కువ రోజులకి వచ్చేస్తుంది. ఏదన్నా అడిగినామనుకోండి మనం ఇక్కడ పండిండే వాటిని, వాళ్ళు ఎప్పుడు లేదు అని చెప్పరు. 두 개요.
어?
네네네.
두 개, 세 개.
두 개요.
두 개?
네.
큰 거 하나 더 가져가, 그러면.
오케이, 오케이. 두 개, 오케이.
야, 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 있다, 있다, 있다. 더 큰 거. 오케이.
네, 감사합니다. నేను రెండు అడిగితే ఇంకా ఒకటి ఎక్కువగానే ఇచ్చారు. ఇంకా నేను దీన్ని తీసుకొచ్చానా, ఇంకా మొత్తం అంతా కూడా బాగా పైకి లోడ్ వేయాలా, కింద ఉండే మన్నుని పైకి వేయాలా. ఎందుకంటే మళ్ళా పంట పైన ఉండే మన్నుతోనే వేస్తే సరిగా పండదు. కాబట్టి మొత్తము లోపలికి తొగిందను బయటికి ఎత్తేస్తాను. ముందంతా ఇక్కడ తిరిగాను కాబట్టి కొద్దిగా గట్టిగా అయిపోయింది. కానీ కాలుతో ఆ విధంగా గట్టిగా లోపలికి తంతా ఉంటే బాగా లోపలికి వెళ్ళిపోతుంది. బాగా లోపల నుంచి పైకి మన్నంతా కూడాను తీసి బయటికి వేస్తున్నాను. లోపల ఉండే మన్నంతా కూడాను పైకి పడే విధంగా. నేల తక్కువగా ఉంది కాబట్టి ఈ విధంగానే నేలని తొగాలి. అవ్వ వాళ్ళైతే టిల్లర్ తీసుకొచ్చిందను, టిల్లర్తో మొత్తము నేల తొగేసిందను. తర్వాత వాళ్ళకి కావాల్సినంత బెడ్లను క్రియేట్ చేసుకొని వాటిలో తెల్లగడ్డలని నాటినారు. లాస్ట్ ఇయర్ కూడాను ఇదే విధంగానే నేలని మొత్తం బాగా మెత్తగా చేసిందను, వెల్లుల్లిని నాటాను. ఈసారి కూడా పంట బాగా రావాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే లాస్ట్ ఇయర్ వేసినప్పుడు చాలా బాగా పండినాయి. చూడండి, ఇక్కడ తొగుతా అంటే ఎర్రలు ఎంత ఉందో, ఒక్కొక్కటి పాము లెక్క ఉన్నాయి. ఇంకా ఒక పక్క నుండి తొక్కుంటా వెళ్తున్నాను. బాగా మెత్తగానే లోపలికి వెళ్తాంది కాలుతో ఆ విధంగా తంతా ఉంటే. ఇంకా నేను ఒక కవర్ కొనుక్కోవాలా, కవర్ ఒకటి, విత్తనాలు కొనాలా. ఈసారి విత్తనాలు ఎన్ని వేయాలని చెప్పి ఆలోచిస్తున్నాను. లాస్ట్ టైము 100, 110 వేశాను. ఇంకా కొన్ని మిగిలింటే నాకు తెలిసిన కొరియన్కి ఆ విత్తనాలు ఇచ్చేశాను. మొరాన్ మార్కెట్ అని చెప్పి చెప్తుంటాను కదా నేను, మా ఇంటి దగ్గర ఉండేది. 5 రోజులకు ఒకసారి ట్రెడిషనల్ మార్కెట్ జరుగుతూ ఉంటుంది. అక్కడికి వెళ్ళినామంటే ఈ చలికాలం పండే మొక్కలన్నీ కూడా అక్కడ అమ్ముతూ ఉంటారు. తెల్లగడ్డ కూడా అమ్ముతూ ఉంటారు. అదేవిధంగా నల్ల కవర్ కూడా అమ్ముతూ ఉంటారు అనమాట. ఆ కవరు రెండు రకాలుగా ఉంటుంది. బొక్కలు లేకుండా ఉండేది, బొక్కలు ఉండేది. బొక్కలు ఉండేది కానీ తెచ్చుకున్న మనము ఈ మన్ను తొగేసిన తర్వాత కప్పేసిందను వెల్లుల్లి నాటినామంటే ఈజీగా ఉంటుంది. ఎందుకంటే ఆ బొక్కల్లో ఒక్కొక్క మొలక పెట్టేయచ్చు. మామూలుగా బొక్కలు లేని కవర్గా తెచ్చామంటే మళ్ళీ వాటికి మనం హోల్స్ చేసుకొని తర్వాత ఈ వెల్లుల్లి పాయల్ని నాటాల్సి వస్తుంది.
ఇంకా నా వెనకాల ఉండే బాతులు కూడా ఉండే వరుసగా నిలబడుకొని నేను ఏం చేస్తున్నానో చూస్తూ ఉన్నాయి. అందుకోసం కాదులేండి, వాటికి అక్కడ పక్కన ఆకులు ఉన్నాయి కదా, అవి వెయ్యాలా, అందుకోసం చెప్పి అవి నిలబడుకొని అప్పటి నుంచి అరుస్తూ ఉన్నాయి. లోతైతే సుమారుగా దవ్వుతున్నాను, చూడండి ఎంత ఉందో. ఆ మాత్రం దొక్కపోతే నేల అనేది మెత్తగా ఉండదు. అంత లోతు దొగితే గడ్డ బాగా పెరుగుతుంది, వేరు కూడా లోపలికి వెళ్తుంది. బాగా లోపలికి తొగి బయటకి మన్ను వేస్తా అంటే చూడండి, లోపల కలరు వేరేగా ఉంది, మన్ను బంగారం కలర్లో ఉంది. ఇంకా పైన ఉండేదంతా కూడాను బాగా నల్లగా ఉంది. సుమారుగా ఒక 40 నిమిషాల వరకు టైం పట్టింది. మొత్తం అంతా కూడాను తొగేశాను చూడండి. లాస్ట్ ఇయర్ కూడాను ఇంత మాత్రంగానే తొగాను అనమాట వెల్లుల్లి నాటినప్పుడు. ఇంకా వేరే ఒక దాన్ని తీసుకొచ్చాను, మొత్తం అంతా కూడాను ఒక చదరంగా చేయాలా. ఇక్కడ ఉంది, అప్పుడే చూశాను. దీన్ని తీసుకొని వచ్చి మొత్తం అంతా కూడాను బాగా ఫ్లాట్గా దాన్ని చేస్తాను. పొలంలో సామాన్లు అయితే చాలా ఉంటాయి, నేను అప్పుడే చూపించాను కదా. అక్కడ ఏవి కావాలన్నా కూడా మనం తెచ్చి వాడుకొని మళ్ళీ అక్కడ పెట్టేయాలి. మళ్ళీ మనము సపరేట్గా కొనవసరం అయితే ఉండదు. దీంతో నేలనైతే బాగా చదరంగా చేసేయచ్చు. ఎక్కడన్నా గడ్డి ఉన్నా కూడాను దాంతో లాగినామంటే వచ్చేస్తుంది. ఈసారి సగం తెల్లగడ్డను సగం ఎర్రగడ్డలు పెడదాం అనుకుంటున్నా, చూడాలి. మార్కెట్కి పోయి ఒకసారి చూస్తాను. ఎర్రగడ్డలు అయితే మొలకలు దొరుకుతాయి, తెల్లగడ్డలు అయితే గడ్డలు తెచ్చిందను వాటిని మళ్ళీ ఒలిచి వాటిని నాటాల్సి వస్తుంది. ఇంకా పొలంలో అతను ఫ్రెష్గా కట్ చేస్తున్నాడా, అదేమంటే నాపా క్యాబేజు. లోపల ఏదో వంట చేస్తున్నారు, దానికోసము దాన్ని తీసుకెళ్తున్నారు. దాన్ని అయితే పచ్చిగా కూడా తినొచ్చు. అప్పటి నుంచి పని చేస్తున్నానా, చెమట అయితే బాగా పట్టింది. చలికాలం కూడా చెమటలు పడుతున్నాయంటే నిజంగా గ్రేట్ అనమాట. కాబట్టి చిన్న స్వెటర్ ఉంటే దాన్ని తీసి పక్కనే వేసాను, చెమటలు దిగ్గారుతుంటే. ఇక్కడ మూల కుళ్ళిన ఎరువు ఉంటుంది, దీన్ని తీసుకెళ్ళిందను ఆ తొగిన మన్నులో వేసి కలిపేస్తాను. కొద్దిగా సత్తవ బాగుంటుంది. లాస్ట్ ఇయర్ కూడాను ఇక్కడ నుంచి నేను తీసుకెళ్ళి వేశాను. ఇక్కడ ఇలాంటి చిన్న చిన్న తోపుడు బండ్లు 3-4 ఉంటాయి. వేటిని కూడా వీళ్ళు మోసుకొని పోరు, ఇలాంటి వాటిలో వేసుకునేసి వాళ్ళ పొలం దగ్గరికి తీసుకుపోతూ ఉంటారు. ఇక్కడ కాయలు కనబడుతున్నాయి కదా, ఈ కాయలు మన దగ్గర కూడా పండుతాయి. మీకు ఎవరికైనా తెలిసింటే చెప్పండి. ఇక్కడ ఈ ఎరువు తీస్తా అంటే ఆ మూల ఒక తుండికి తేనెటీగలు పెట్టి పెట్టినాయి చూడండి, కనబడుతుంటాయి.
పొలంలో చాలా తేనె పండిస్తున్నాడు కదా మా ఓనరు, అక్కడి నుంచి వచ్చేసింది. ఇవి సపరేట్గా ఇక్కడ తేనె పెడుతున్నాయి. ఇంకా ఎరువుని కొద్దిగా ఈ బండిలోకి వేసాను. ఇంకా తీసుకెళ్ళి ఆ మన్ను దిగాను కదా, దాంట్లోకి కలపాలి. కుడి పక్కన కవర్లకి బొక్కలుండి 2-3 బెడ్లు కనబడుతున్నాయి కదా, అవంతా కూడా నవ్వ వాళ్ళు అప్పుడే తెల్లగడ్డలు నాటేశారు. అవి అక్కడక్కడ మోసలు కూడా అంటే మొలకలు కూడా వచ్చేసాయి. ఇంకా నేను అక్కడికి ఎరువు బండి దోసుకుపోతా అంటే రా అన్నం తిందురా, తినేసి కావాలంటే మళ్ళీ పని చేసుకుందని చెప్పి అవ్వ వాళ్ళు పిలిచారు. నేను తినేసి మళ్ళీ వచ్చాను. నాకు తెలిసి ఎరువు సరిపోతుంది అనుకుంటాను, లేకపోతే ఇప్పుడు కొద్ది చల్లిందను, మళ్ళీ రేపు కొద్ది తీసుకొచ్చి మళ్ళీ చల్లుతాను. అంటే ఇక్కడ నేల ఏమి ఎక్కువగా లేదు కాబట్టి ఇది సరిపోతుంది అనుకుంటున్నా. లాస్ట్ ఇయర్ నాకేమీ తెలియనప్పుడు ఎలా చేయాలని చెప్పి వేరే కొరియను నాకు బాగా హెల్ప్ చేశాడు. ఇలా ఎరువు అక్కడ ఉంటుంది, తీసుకొచ్చుకొని వెయ్యి అని చెప్పి. అదేవిధంగా గడ్డలు తీసుకొచ్చి నాటేటప్పుడు అవ్వ వాళ్ళు అయితే గడ్డ ఎంత లోపలికి నాటాలి అని చెప్పి కూడా వచ్చి చూపించేసి పోయినారు. మళ్ళీ పంట వచ్చేటప్పుడు కూడాను ఈ తెల్లగడ్డలకు పైన ఒక పువ్వు మాదిరిగా వస్తుంది, దాన్ని కట్ చేసేయమని చెప్పారు. ఎందుకంటే గడ్డ బాగా కింద బాగా లావు అవ్వడానికి. అప్పుడే నేను తవ్వుతా అంటే వేరే అవ్వ వచ్చింది చూసేసి బాగా హ్యాపీగా ఫీల్ అయిందనమాట. ఇలా నేను ఏదన్నా ఇక్కడ పంట చేస్తున్నప్పుడు నాకు ఏదో ఒక సజెషన్ కానీ హెల్ప్ కానీ చేస్తూ ఉంటారు. పైన అయితే సుమారుగానే కవర్ చేశాను. నాకు తెలిసి ఈ ఎరువు సరిపోతుంది అనుకుంటున్నా. దీన్ని మళ్ళీ ఒకసారి బాగా తొగేయాలి, అంటే ఎరువు సుమారుగా భూమి లోపలికి పోయే విధంగా. కవర్ వేసిన తర్వాత అంటే బ్లాక్ కవర్ వేసిన తర్వాత మళ్ళీ ఒకసారి ఎరువు ఒకసారి పైన చల్లుతాను. ఎప్పటి నుంచో అనుకుంటూనే ఉన్నాను ఈ పని చేయాలని చెప్పి. ఒకసారి నా ఓపిక వచ్చిందంటే చేస్తాను అనమాట. ఈరోజు ఆ ఓపిక వచ్చింది, పని అయితే చేసేసాను. చూడండి, ఇంకా మొలకలు తెచ్చి నాటేయడమే, అంటే తెల్లగడ్డల విత్తనాలు తెచ్చి నాటడమే. మొత్తం ఆ ఎరువు అంతా కూడా బాగా నీట్గా భూమి లోపలికి అంటే కొద్దిగా లోపలికి వెళ్ళే విధంగా బాగా కలిపేశాను. ఇంకా మార్కెట్కి పోయిందను ఆ నల్ల కవర్ ఒకటి తీసుకురావాలా, అట్లాగే విత్తనాలు కూడా తీసుకురావాలా. దీంతో ఒక మెయిన్ పని అయిపోయిందనమాట. దీనికోసము ఈ సామాన్లు అన్నీ వాడినాను. చలికాలము స్వెటర్లు వేసుకుని తిరుగుతుంటాము. ఇలా పని చేసేసరికి చూడండి చెమట ఏ విధంగా పట్టిందో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో తెల్లగడ్డలు తెచ్చిందను ఇక్కడ నాటేస్తాను. ముల్లంగి ఇచ్చారు కదా, వాటి తీసుకొని ఇంకా ఇంటికి బయలుదేరుతున్నాను. ఈ వీడియో చూసినందుకు thank you.